హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు నీతి పద్యాలు నేర్చుకుందాం. తల నుండు విషము ఫణికిని విలయంగా తోక నుండు వృశ్చికమునకు తల తోక ఎనకయుండును కలునకు నిలువెల్ల విషము గదరా సుమతి. తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష. దయ చుట్టంబౌ తన సంతోషమే స్వర్గము, తన దుఃఖమే నరకమండ్రు తథ్యము సుమతి. గంగి గోవు పాలు గడటెడైనను చాలు, కడివెడైననేమి కరము పాలు. భక్తి కలుగు కూడు పట్టెడైనను చాలు, విశ్వదాభిరామ వినురవేమ. ఉప్పు కప్పురంబు నొక్క పోలిక నుండు, చూడ చూడ రుచుల జాడ వేరు. పురుషులందు పుణ్య పురుషులు వేరయ, విశ్వదాభిరామ వినురవేమ.